మరోసారి ఈ వీడియో ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తా ఉన్నా. ఒక క్రైస్తవుడు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పినట్లయితే ఆ వ్యక్తిలో రెండు గణనీయమైన గుణలక్షణాల్ని మనం గమనించగలం. ఒకవేళ నువ్వు నిజమైన క్రైస్తవుని అయితే నీ జీవితంలో రెండు గుణలక్షణాలు ఉండాలి. మొట్టమొదటిది, దేవుడంటే అచంచలమైన ప్రేమ, దేవుడంటే లాంగింగ్ నీకు ఉండాలి. దేవుణ్ణి నేను ఎప్పుడు కలవాలి, దేవునితో ఎప్పుడు సహవాసం చేయాలి, దేవునితో నేను ఎప్పుడు కూడా దగ్గరగా ఉండాలి, ఆయన నాకు దగ్గరగా ఉండాలి అనే ఆ అంశము కలిగి ఉంటాడు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటే, ఉదాహరణకు ఒక అమ్మాయిని మనం ప్రేమిస్తున్నాం అనుకోండి, లేకపోతే అబ్బాయిని ప్రేమిస్తున్నాం అనుకోండి, లేకపోతే తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాం అనుకోండి, వారికి దగ్గరగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తాం, వారితో ఫోన్లో కాంటాక్ట్లో ఉంటాం, వారికి ఎప్పుడు టెక్స్ట్ చేస్తూ ఉంటాం, will be in connection with them. So అలాంటి బంధము ఒక వ్యక్తికి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా దేవుని కొరకు అలాంటి బంధాన్ని కలిగి జీవిస్తాడు. కనుక ఈవేళ దేవుని బిడలంగా మనం గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన సత్యం, you will long to a personal communication with God. దేవునితో వ్యక్తిగతమైన సంబంధాన్ని కలిగి ఉండాలని నీవు ఆశపడతావు. మొదటి మార్క్ ఏంటంటే, నీకు దగ్గరి బంధము కలిగి ఉండే అనుభవంలో ఉన్న కొన్ని వచనాల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. You will have a longingness to God. చూడండి, కీర్తనల గ్రంథము 42వ అధ్యాయంలోకి మొదటి వచనంలోకి వచ్చినట్లయితే దావీదు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఎంత అద్భుతమైన వచనం. దేవా నీ కొరకు నేను ఆశపడుతున్నా. ఏ రీతిగా దుప్పి నీళ్ల కొరకు ఆశపడుతుందో, my life longs for you అనే విషయాన్ని ఈ వచనాల్లో మనం చూస్తాం. పిల్లారా, అలాంటి మరి లాంగింగ్నెస్ నీకుందా? దేవుడు నాకు కావాలి, దేవుడితో నేను బ్రతకాలి, ఆయనతో లేకుండా నేను జీవించలేననే అనుభవం ఉందా? ప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా చేయలేరని చెప్పాడు. కనుక you should have that desire to be with God. దేవునితో ఉండాలి అనే ఆ గొప్ప అనుబంధంలో మనము కలిగి ఉండొచ్చు. రెండో విషయాన్ని మనం రెండో వచనాన్ని చూసినట్టయితే కీర్తన గ్రంథము 63వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే మొదటి వచనంలో మనం ఈ మాటను మనం చూడగలుగుతున్నాం. చూడండి, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నాకెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొనుచున్నా. ఎంత చక్కని మాట. ఆశతో దేవుని కొరకు కనిపెట్టుకునే ఆ ఆరాటం ఉందా? దేవుణ్ణి చూడాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆరాటం ఉందా? మనకి ఏదైనా నచ్చిందనుకోండి, అక్కడికి వెళ్ళడానికి ఒక అరగంట ముందు వెళ్తాం. మనం దేవుని సన్నిధికి అరగంట లేట్ వస్తాం. ఆ ఆరాటం ఉండాలి, ఆ ఆతృత ఉండాలి, దేవుడు అంటే ఆశ ఉండాలి, ఆప్యాయత ఉండాలి. నేను వేకువనే లేస్తా ప్రభా, వేకువనే నిన్ను చూడాలి, మొట్టమొదటిగా నీ దగ్గర రావాలి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అంటే నాకు ప్రాణం, నేను నిన్ను ప్రేమిస్తున్నా. అలాంటి అనుభవం దావీదు తన జీవితంలో కలిగిన వాడిగా ఉంటున్నాడు. ఇంకో వచనం చూడండి, దావీదు రాసినటువంటి కీర్తన 73వ అధ్యాయము 25వ వచనంలో మనం చూసినట్టయితే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు. What a great statement. నాకు ఎవరు వద్దు, నాకు ఎవరు అవసరం లేదు, నాకు దేవుడు ఉంటే చాలు. ఎంత ఆప్యాయత, ఎంత ఆరాటం దావీదుకున్నదో మనము ఈ వచనాల నుంచి మనము చూడగలుగుతాం. So this is number 1, you will long for God. దేవుని కొరకు ఆశతో ఎదురు చూస్తావు, మొదటిది. రెండవది, దేవుని వాక్యం అంటే నీకు చాలా ఇష్టంగా ఉంటుంది. దేవుని వాక్యం నువ్వు చాలా ఇష్టపడతావు. ఎంత ఇష్టపడతావంటే కీర్తన గ్రంథం 19వ అధ్యాయంలోకి వచ్చినట్లయితే అక్కడ 10వ వచనంలో మనము చూసినట్లయితే ఇలాంటి మాట, అవి బంగారము కంటే, దేవుని వాక్యము బంగారము కంటే విస్తారమైన మేలిమి బంగారము కంటే కోరదగినది, తేనె కంటే జుంటి తేనె ధారల కంటే మధురమైనది. అలాంటి శ్రేష్టత దేవుని వాక్యము నాకు అన్నిటికంటే విలువైన జీతం కాదు, నా బంగారం కాదు, నా ఆస్తులు కాదు, నా పొలాలు, నా భూభాగం కాదు, నాకు దేవుడు కావాలి. ఆయనే నాకు మేలిమి బంగారం వంటి వాడు. ఆయన వాక్యము మరి బంగారం లాంటిది, ఆయన వాక్యము తేనె వంటిది, ఆయన వాక్యము జుంటి తేనె ధారల కంటే మధురమైంది. కీర్తన గ్రంథము 119వ అధ్యాయంలో మనం వచ్చినట్లయితే అక్కడ అనేక వచనాలు మనం చూడవచ్చు. కొన్ని వచనాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 47వ వచనంలో మనం చూసినట్లయితే 47th వర్స్లో ఈ రీతిగా రాయబడ్డది, నీ ఆజ్ఞల్ని బట్టి నేను హర్షిస్తా ఉన్నాను, అవి నాకు ప్రియములు. చూసాను చక్కని, I rejoice in your testimonies or in your laws, అవి నాకు చాలా ప్రియములై ఉన్నవి అంటాడు. ఇదే కీర్తనలో 97వ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా చక్కని మాట మనం చూస్తుంది. ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించేదాను. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ పిల్లారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పే వ్యక్తి దేవుని వాక్యాన్ని కూడా ప్రేమిస్తాడు, దేవుని మాటల్ని కూడా ప్రేమిస్తాడు, దాన్ని వింటాడు, దాన్ని గైకొంటాడు. యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను మోసిన గర్భము ధన్యమంటే ప్రభు అన్నాడు, నా వాక్యాన్ని విని దాన్ని గైకొనేవారు మరీ ధన్యులు. ఈవేళ పిల్లారా, దేవుని వాక్యాన్ని నీవు గైకొంటున్నావా? ఎంత ధన్యత దేవుడు నీకిస్తాడో చూడు. 127వ వచనం చూడండి, ఇదే అధ్యాయంలో 127th verse, బంగారము కంటే అపరంజి కంటే నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి. ఎంత చక్కని మాట. సో దేవుని వాక్యము నీకు ప్రియముగా ఉండాలి. మరో వచనం చదివి నేను ముగిస్తాను. 163వ కీర్తన చూడండి. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరం. I love your testimonies. పిల్లారా, రెండే రెండు గుణ లక్షణాలు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా అనే వ్యక్తికి రెండే రెండు గుణ లక్షణాలు ఉంటాయి. ఆ రెండే రెండే గుణ లక్షణాలు మన జీవితంలో మనము మర్చిపోకూడదు. ఈ రెండు ప్రాముఖ్యమైన గుణ లక్షణాలు. దేవుడు అంటే ఆరాటం, ఆకాంక్ష ఉంటుంది. రెండవది దేవుని వాక్యం అంటే ఇష్టం ఉంటుంది. ఈ రెండు నీలో ఉన్నాయా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను ఊరికే చెప్పుకుంటే కాదు. You should long for God and you should learn the word of God. దేవుని వాక్యం నీకు ప్రియంగా ఉండాలి. ఈ మంచి మాటల్ని ప్రభు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మరోసారి నేను ప్రేమిస్తున్నాము అని చెప్పుకునే ప్రతి బిడ్డలో ఉండాల్సిన రెండు ప్రాముఖ్యమైన గుణ లక్షణాల్ని మేము నేర్చుకోగలేం ప్రభా. నీ బిడ్డలకు నిన్ను ప్రేమించే, నిన్ను ఇష్టపడే ఆ గొప్ప గుణ లక్షణాల్ని నీ బిడ్డల జీవితాల్లో కలగజేయండి. కుటుంబంగా వారిని నిండుగా దీవించి ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.